प्रशासन भी यहाँ पे आ चुका है कि किसी तरह इनको अब यहाँ से निकाला जाए।
रोने लग गई थी। क्यों डर गई थी? इतने सारे लोग मैंने पहली बार देखी। माला रुद्राक्ष लेने नहीं आते या को देखने।
మోనాలిసా భోన్స్లే మహాకుంభమేళాలో పూసలు అమ్ముకునే కేవలం ఒక పదహారు సంవత్సరాల అమ్మాయి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా viral అయింది. అది ఎంతలా అంటే కుంభమేళాకి అక్కడ పవిత్ర స్నానం చేయడానికి వస్తున్న భక్తుల్లో చాలా శాతం మంది అక్కడ అమ్మాయిని చూడడానికి ఆ కుంభమేళాకి వస్తున్నారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ అమ్మాయిని ఇప్పుడు మారువేషంలో కుంభమేళాలో పూసలు అమ్ముకోవడానికి వచ్చిన ఒక మిస్ వరల్డ్ అని, ప్రజలు ఆమెని స్వర్గం నుండి వచ్చిన దేవకన్య అని, కొందరేమో కాటుక కళ్ళు గల దేవత అని అంటున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఈ అమ్మాయికి మహాకుంభక మోనాలిసా అనే ఒక బిరుదు కూడా ఏర్పడిపోయింది. కారణం ఆమె అందమైన గోధుమ రంగు పిల్లి కళ్ళు, ఆమె నిరాడంబరత, అలానే ఆమె చిరునవ్వుతో మాట్లాడే విధానం, ఇవన్నీ ఆ అమ్మాయిని చూడాలి అని చాలామందిని మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. అయితే ఈ అమ్మాయి నిజంగానే అంత అందంగా ఉందా? ఎందుకంటే ఈ కుంభమేళాలో ఆమె కంటే అందమైన అమ్మాయిలు చాలామందే ఉన్నారు. కానీ వారి వీడియోలు viral అవడం లేదు. కానీ ప్రజలు మాత్రం ఈ అమ్మాయిని ఇంతలా viral చేస్తున్నారు ఎందుకు? అసలు ఈ అమ్మాయి ఎవరు? ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చింది అని ఇప్పుడు నెటిజన్లు ఈ అమ్మాయి యొక్క బయోగ్రఫీ గురించి ఇంటర్నెట్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. కొన్ని మీడియా ఛానల్స్ అయితే ఈ అమ్మాయిని మారువేషంలో కుంభమేళాకి వచ్చిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని, లేదా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని, ఇంకా మరికొన్ని మీడియా ఛానల్స్ అయితే మారువేషంలో కుంభమేళాకి వచ్చిన ఒక గూఢాచారి అని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు అలా మీడియా ఛానల్స్ ప్రచారం చేస్తున్నాయి. అసలు నిజాలు ఏమిటి? అసలు ఎందుకు ఈ అమ్మాయిని ఇంతలా సోషల్ మీడియా viral చేస్తుంది? అసలు నిజంగానే ఈ అమ్మాయి అంత అందంగా ఉందా? ఒక్క ఓవర్ నైట్లోనే స్టార్ లెవెల్లో ఎలా అయింది అనే విషయాల్ని మనం క్లియర్గా తెలుసుకోవాలి అంటే అసలు ఈ అమ్మాయి అసలు బయోగ్రఫీ ఏమిటో మనం ముందుగా తెలుసుకోవాలి. ఈ అమ్మాయి పేరు మోనాలిసా భోన్స్లే అలియాస్ మోని. రెండు వేల తొమ్మిది జనవరి ట్వంటీ ఫస్ట్న మధ్యప్రదేశ్లోని ఇండోర్ దగ్గరలోని మహేశ్వర్ అనే ఒక చారిత్రక పట్టణంలో దండలు మరియు రుద్రాక్ష పూజలు విక్రయించే ఒక సంప్రదాయ వ్యాపారంలో నిమగ్నమై ఉన్న ఒక పేద హిందూ మత కుటుంబంలో జన్మించింది. ఈ అమ్మాయి జన్మించిన ఈ మహేశ్వర్ అనే పట్టణం ఇది హిందూ దేవాలయాలు మరియు సాంస్కృతిక వారసత్వానికి ఒక ప్రసిద్ధి చెందిన పట్టణం. ఈ అమ్మాయి యొక్క హైటు ఐదు పాయింట్ నాలుగు అంగుళాలు. ఈ అమ్మాయి తండ్రి పేరు విజయ్ సింగ్ భోన్స్లే. ఈమెకి ఇద్దరు సిస్టర్సు అలానే ఒక బ్రదరు ఉన్నాడు. సిస్టర్సు విద్యా భోన్స్లే, యశికా భోన్స్లే, బ్రదరు జై భోన్స్లే. అయితే వీళ్ళ కుటుంబం మొత్తం తరతరాలుగా చేతితో రుద్రాక్ష పూజలు, దండలు అలానే అనేక రకాల హిందూ మతానికి సంబంధించిన దండల్ని తయారు చేసి వాటిని అనేక తిరణాల్లో, జాతరల్లో, హిందూ దేవాలయాల దగ్గర అమ్ముతారు. అయితే వీళ్ళ కుటుంబంలో ఈ మోనాలిసాతో సహా ఎవ్వరూ కూడా పెద్దగా చదువుకోలేదు. అంటే బిలో సెవెంత్ స్టాండర్డ్ కంటే తక్కువే చదువుకున్నారు. అలా వీళ్ళ కుటుంబం దశాబ్దాలుగా అలా రుద్రాక్ష పూజ దండలు అలానే హిందూ మతానికి సంబంధించిన అనేక దండల్ని అలా అమ్ముకుంటూ వాళ్ళ జీవనోపాధిని కొనసాగిస్తున్నారు.
అయితే సాధారణంగా మహేశ్వర్ అనే ఆ పట్టణంలో చాలామంది పిల్లలు చదువు కంటే అలా వ్యాపారాలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. దీంతో అమ్మాయి కూడా ఏమీ చదువుకోకుండా తన కుటుంబానికి తరతరాలుగా వస్తున్న తన కుటుంబ వృత్తినే చేసుకుంటూ తన జీవనోపాధిని అలా కొనసాగిస్తూ వస్తుంది. ఇది ఈ అమ్మాయి యొక్క బయోగ్రఫీ. అయితే ఈ అమ్మాయిని అనేక మీడియా ఛానల్స్ వాళ్ళ యొక్క వ్యూస్ కోసం, వాళ్ళ యొక్క టీఆర్పీ రేటింగ్ కోసం ఈ అమ్మాయి ఒక మారువేషంలో కుంభమేళాకి వచ్చిన ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని, ఇంకొన్ని మీడియా ఛానల్స్ అయితే ఏకంగా యూపీ గవర్నమెంట్ ఈ అమ్మాయిని గూఢచారిగా మారువేషంలో ఆ కుంభమేళాకి పంపించిందని, ఈ అమ్మాయి యూపీ గవర్నమెంట్కి ఒక డిక్టేటర్ అని, ఇప్పుడు ఈ అమ్మాయి చావు బతుకుల్లో ఉంది అని అలా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు అలా కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళ యొక్క వ్యూస్ కోసం అలా ఇష్టం వచ్చినట్లు కొన్ని ఫేక్ ప్రచారం చేస్తున్నాయి. అయితే ఈ అమ్మాయి విషయం ఇప్పుడు చర్చనీయాంశం అవడంతో ప్రయాగరాజ్ని పరిపాలిస్తున్న గవర్నమెంట్ కూడా ఈ అమ్మాయి గురించి విచారణ చేయడం ప్రారంభించింది. అయితే ఇంతలా చెప్పుకోదగినంత అమ్మాయిలో అంత అందం ఏముంది అని ఎందుకు అంతలా మీడియా ఛానల్స్ కుర్రకారు అమ్మాయి వెంట సెల్ఫీలు దిగడానికి అలా ఎగబడుతున్నారు అంటే రీజన్ ఒకటే, అమ్మాయి యొక్క అందమైన గోధుమ కలర్లో ఉన్న అమ్మాయి యొక్క పిల్లి కళ్ళు, ఆమె యొక్క చిరునవ్వు. దీనికి తోడు అమ్మాయి ఒక పేద కుటుంబం నుండి వచ్చిన ఒక పూస దండలు అమ్ముకునే ఒక పేద అమ్మాయి కావడంతో సో ఈ కారణాల వల్లే ఆ అమ్మాయిని చూడడానికి యువత అలానే అక్కడికి వచ్చిన అనేక మంది ప్రజలు ఆ అమ్మాయితో ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి ఎగబడుతున్నారు. అయితే ఈ సంఘటన ఎంత వేగంగా viral అయింది అంటే ఒక సాధారణ మహిళ రాత్రికి రాత్రే స్టార్ అయిపోయింది. అయితే ఇది కూడా ఆ అమ్మాయికి కొంచెం ఇబ్బంది కలిగించింది. కొంచెం కాదు, చాలానే ఇబ్బంది కలిగించింది. ఆ అమ్మాయి అలా సోషల్ మీడియాలో బాగా viral అవడం స్టార్ట్ అవడంతో అనేక మంది విలేకరులు అలానే యూట్యూబర్లు అక్కడికి వచ్చి ఆమెను అనేక ప్రశ్నలు అడుగుతూ అనేక వీడియోలు తీసుకుంటూ ఆమెను విసిగించడం మొదలుపెట్టారు. అయితే ఒకటి రెండు రోజులు ఆ అమ్మాయికి కూడా ఇది చాలా సంతోషంగానే అనిపించింది. కానీ ఆ అమ్మాయి కోసం అక్కడికి వచ్చే విలేకరులు అలానే యూట్యూబర్ల యొక్క సంఖ్య రోజు రోజుకి విపరీతంగా అక్కడ పెరగడంతో ఆ అమ్మాయి చాలా విసుగు చెందింది. ఆమెను ఎంతలా ఇబ్బంది పెట్టారు అంటే సరిగ్గా తన వ్యాపారం కూడా అక్కడ చేసుకోలేకపోయింది. అక్కడికి వచ్చిన ప్రజలు సెల్ఫీల కోసం వీడియోల కోసం ఆమె వెంటపడడం మానలేదు. అయితే ఆ అమ్మాయి ఏమో తను viral అయినప్పటి నుండి తన అమ్మకాలు బాగా తగ్గిపోయాయని ఆమె ఒక ఇంటర్వ్యూలో కూడా దీని గురించి చెప్పింది. అలా అమ్మాయి బయటకు వచ్చినప్పుడల్లా విలేకరులు మరియు యూట్యూబర్లు ఆమెను చుట్టుముట్టారు. వారి సంఖ్య క్రమంగా పెరిగిపోయిందని, దీంతో ఆమె రోజంతా కనీసం ఒక్క పూస దండ కూడా నేను అమ్మలేకపోయాను అని, ఇది ఒక్క రోజు జరిగిన విషయం కాదు అని ఆ అమ్మాయి ఏమో తన బాధని మీడియా ముందుకు చెప్పుకుంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి బయటికి వెళ్ళినా ప్రజలు ఆ అమ్మాయిని ఒక సెలబ్రిటీ లాగా ఆమెను చుట్టుముట్టి వేలాది ప్రశ్నలు అడుగుతున్నారు. కానీ ఈ స్టార్డమ్ ఆమె జీవితాన్ని సంతోషాన్ని కలిగించే బదులు ఆమెకు ఒక పెద్ద సంక్షోభంగా ఇలా తయారైంది. అయితే ఈ విషయంపై అక్కడ ఉన్న సాధువులు అలానే అఘోరాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత పవిత్రమైన మహాకుంభమేళాలో ఎవరిని ప్రోత్సహించాలో వారిని ప్రోత్సహించకుండా, అంటే ఎన్నో సంవత్సరాలుగా కఠోర తపస్సులు చేసిన మాలాంటి సాధువుల్ని అఘోరాల్ని ప్రోత్సహించకుండా ఒక అమ్మాయి అందాన్ని ప్రోత్సహిస్తున్నారని అక్కడ ఉన్న సాధువులు అఘోరాలు మీడియా ఛానల్స్తో ఆగ్రహానికి లోనవుతున్నారు. అయితే సోషల్ మీడియాలో చాలా మేమ్స్లో అలానే పోస్టర్లో కూడా ఈ అమ్మాయిని భారతీయ సంప్రదాయ అందానికి చిహ్నంగా అభివర్ణించి అలా పోస్టులు కూడా పెడుతున్నారు. నిజమైన అందం ఖరీదైన దుస్తుల్లో లేదా మేకప్లో ఉండదని, సహజమైన నిరాడంబరంలో ఉంటుందని ఈ సంఘటన దానికి ఉదాహరణగా చూపించి ఈ అమ్మాయి యొక్క ఫోటోల్ని అలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అలా ట్యాగ్ చేస్తున్నారు. మీలో నిజాయితీ అలానే నిరాడంబరత ఉంటే మీరు ఎప్పుడైనా ప్రత్యేకంగా నిలవగలరని ఈ అమ్మాయి చెబుతుంది. అయితే ఈ అమ్మాయి ఏమో పవిత్రత మరియు నిరాడంబరత ఎల్లప్పుడూ ప్రశంసించబడతాయని ఈ అమ్మాయి నిరూపించింది. ఇప్పుడు మహాకుంభమేళాకు వస్తున్న ప్రజలు అక్కడ శివుణ్ణి పూజించడం కంటే ఈ అమ్మాయి గురించి ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటున్నారు. ఆ మహాకుంభమేళాకు తన జీవనోపాధి కోసం వచ్చిన ఈ అమ్మాయి చేతిలో కంఠమాలలు ఉన్నాయి. కానీ ఆమె సాధ్వి కాదు. కాటుక కళ్ళు, కళ్ళలో తేజస్సు, అందాన్ని, ఎంతో అందమైన కళ్ళు, నోట్లో వెన్నెలాగా తేనెలాగా మాట్లాడే స్వభావం, చూడటానికి చాలా తెలివైనదిగా, మాట్లాడే తీరు బట్టి కూడా చాలా తెలివైనదిగా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, దేశ విదేశాల నుండి కోట్లాది మంది ప్రజలు వచ్చే ఇలా ఒక మతపరమైన ఉత్సవంలో ఇలాంటి అమ్మాయిని కేంద్రంగా చేసుకొని ఆమెపై దృష్టి పెట్టి viral చేయడం సరైనదేనా? మహాకుంభ వంటి పవిత్ర స్థలంలో ప్రజలు భక్తితో అక్కడికి స్నానం చేయడానికి వస్తారు. కానీ అక్కడ కొంతమంది విలేకరులు మరియు యూట్యూబర్లు ఒక అమ్మాయిని ఇలా సోషల్ మీడియాలో viral చేశారు. దానివల్ల అక్కడ ప్రజలు పూజలపై కాకుండా ఈ అమ్మాయిపై ఎక్కువగా దృష్టి పెడుతున్నారు. మహాకుంభమేళాకి వెళ్ళిన ప్రతి ఒక్క యువకుడు అక్కడ ఈ అమ్మాయిని చూడడానికి అక్కడ అమ్మాయి కోసం సెర్చ్ చేస్తున్నాడు. అయితే ఈ పిల్లికల్లా అమ్మాయి ఎలా viral అయింది, దానివల్ల ఇప్పుడు ఈ అమ్మాయికి ఏమైనా లాభం జరిగిందా అని చూస్తే దీనికి సమాధానం మాత్రం లేదు. అమ్మాయి దగ్గరికి ఎంతోమంది యువత వచ్చి సెల్ఫీలు తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద యూట్యూబర్లు అలానే పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ వచ్చి ఈ అమ్మాయితో ఇంటర్వ్యూలు చేస్తున్నాయి. ఈ అమ్మాయి యొక్క వీడియోలు తీసుకొని వాటి ద్వారా డబ్బులు మాత్రం సంపాదించుకుంటున్నాయి. కానీ ఈ అమ్మాయికి మాత్రం రూపాయి కూడా ఇవ్వటం లేదు. ఇది ఈ అమ్మాయి వ్యాపారం మీద కూడా తీవ్ర ప్రభావం చూపింది. అసలు ఈ మతపరమైన మరియు పవిత్ర స్థలంలో మహాకుంభమేళ లాంటి వాటిల్లో ఇలాంటి సంఘటనలు జరగవచ్చా అని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అసలు ఈ అమ్మాయే కాదు, దీనికి ముందు మహాకుంభమేళాలో viral అయిన సాధ్వి హర్ష రిచారియా కూడా అప్పుడు కొన్ని రోజుల పాటు చాలా చర్చల్లో నిలిచింది. అయితే కుంభమేళాలో ఈ అమ్మాయి బాగా viral అవడంతో బాలీవుడ్లో హీరోయిన్గా ఈ అమ్మాయికి చాలా ఆఫర్లు వచ్చాయని, షారుఖ్ ఖాన్ సినిమాలో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చిందని, రాజమౌళి గారి అమ్మాయిని హీరోయిన్గా పెట్టి సినిమా తీయబోతున్నాడు అని ఇలా రకరకాలుగా న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతున్నాయి. కానీ ఇవన్నీ వ్యూస్ కోసం సృష్టించే కట్టుకథలు మాత్రమే. ఈ అమ్మాయికి ఇప్పటి వరకు ఎలాంటి ఆఫర్లు కానీ, ఈ అమ్మాయిని ఏ సినీ ఇండస్ట్రీ డైరెక్టర్ కానీ, హీరో కానీ ఎవ్వరు కూడా కలవటం జరగలేదు. ప్రజెంట్ ఈ అమ్మాయి అయితే ఆ మహాకుంభమేళాలో లేదు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క యువకుడు అమ్మాయిని ఫోటోలు దిగడానికి, ఆ అమ్మాయిని అనేక ప్రశ్నలు అడిగి విసిగిస్తూ వెంట పడుతూ ఉండడంతో ఈ అమ్మాయిని వాళ్ళ నాన్న ఇంటికి వచ్చేయమని చెప్పడంతో ఈ అమ్మాయి తిరిగి ఆ మహాకుంభమేళాలో తన పూసల వ్యాపారం ఆపేసుకొని తిరిగి మధ్యప్రదేశ్లో ఉన్న తన ఇంటికి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, ఈ సంఘటన మనకు ఏమి నేర్పిస్తుంది? గుర్తింపు మరియు స్టార్డమ్తో చాలా సవాళ్ళు వస్తాయని, ఈ స్టార్డమ్ని ఎక్కువగా ఉపయోగించుకుంటే నష్టాలు కూడా వస్తాయని ఈ మోనాలిసా కథే ఒక మనకి ఒక గుణపాఠంగా చెప్తుంది. ఈ మోనాలిసా వైరల్ అమ్మాయికి నిజంగానే సినిమాలో నటించడానికి అవకాశాలు వస్తాయా? మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇవి ఈ కుంభమేళా వైరల్ అమ్మాయి యొక్క ఈ మోనాలిసా గురించి అసలు నిజాలు. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో లేటెస్ట్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురావడానికి దానికి మీ వంతుగా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేయండి. Thank you.